ప్రధాని నరేంద్ర మోదీ మే రెండున అమరావతిలో పర్యటించనున్నారు. మోదీ ఏపీ పర్యటనపై cm chandrababu మాట్లాడారు. amaravati పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఏపీకి మోదీ రాబోతున్నారని చెప్పారు. మూడేళ్లలో శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు వేగవంతం చేస్తున్నామని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ మే రెండున అమరావతిలో పర్యటించనున్నారు. మోదీ ఏపీ పర్యటనపై cm chandrababu మాట్లాడారు. amaravati పునర్నిర్మాణ పనుల్లో భాగంగా ఏపీకి మోదీ రాబోతున్నారని చెప్పారు. మూడేళ్లలో శాశ్వత సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు పూర్తి చేయాలన్న లక్ష్యంతో పనులు వేగవంతం చేస్తున్నామని తెలిపారు. రైట్, దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
శివాని, ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలకమైనటువంటి అంశాలను చర్చించారు. కేబినెట్ సమావేశం తర్వాత మంత్రులతో ముఖ్యమంత్రి వన్ టు వన్ కూడా సమావేశమయ్యారు. ఇందులో భాగంగానే amaravati పనులు రీస్టార్ట్ కి సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ప్రభుత్వం ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో రీస్టార్ట్ పనులకు సంబంధించినటువంటి అంశాలను కూడా మంత్రులు అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా చర్చించారు. సో త్వరలోనే అంటే వచ్చే నెల మే రెండో తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా మరోసారి amaravati పనులను రీస్టార్ట్ చేసేందుకు ప్రత్యేకంగా సన్నాహాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఈ పనులకు సంబంధించినటువంటి అంశాల్లో కేంద్రం సహకారం, కేంద్రం జోక్యం అనేది చాలా కీలకంగా ఉంది. కేంద్రం ఇప్పటికే రాజధాని కావచ్చు, పోలవరం కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, వీటన్నిటికీ కూడా కేంద్రం ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకుని ఏపీకి పూర్తిగా సహాయ సహకారాలు అందించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాదాపుగా ఏడాది కాలం పూర్తి అవుతున్నటువంటి నేపథ్యంలో జూన్ నాటికి ప్రభుత్వం పడి సంవత్సరం పూర్తి అవుతుంది. ఈ నేపథ్యం ముందుగానే పదకొండు నెలల్లోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చేసినటువంటి కార్యకలాపాలకు సంబంధించి, పనులకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, amaravati రాజధాని రీస్టార్ట్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా మంత్రులతో ముఖ్యమంత్రి చర్చించారు. సో రెండో తేదీన మే రెండో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా జరిగేటువంటి శంకుస్థాపన రీస్టార్ట్ పనులకు సంబంధించి, ఎందుకంటే మొదటిసారి ఎప్పుడైతే విభజన జరిగిందో విభజన తర్వాత ఉద్దండరాయనపాలెనికి వచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ అక్కడ నీరు మట్టి సమర్పించి రాజధాని పనులను ప్రారంభించారు. అయితే గత ఐదేళ్లలో రాజధానికి సంబంధించినటువంటి పనులపైన కొంతవరకు ప్రతిష్టంభన నెలకొంది. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి అమరావతిని రాజధానిగా కొనసాగిస్తామని చెప్పి స్పష్టం చేశారు. కాబట్టి ఇవి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని రాబోయేటువంటి రోజుల్లో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా చర్చించారు. సో రెండో తేదీన రీస్టార్ట్ amaravati పనులు రీస్టార్ట్ చేస్తారు. ఇందుకు సంబంధించి ప్రధాని కూడా చర్చించాము. అదేవిధంగా రేపు ఢిల్లీకి సంబంధించి రేపు ఢిల్లీ వెళ్తున్నారు ముఖ్యమంత్రి, ఆ అంశాలపైన కూడా ముఖ్యమంత్రి మంత్రులతో చర్చించారు. మొత్తం మీద amaravati పనులు రీస్టార్ట్ కి సంబంధించి నెల రోజులుగా ప్రధాని రాక కోసం ఎదురు చూస్తున్నటువంటి కేబినెట్ కావచ్చు, ప్రజలు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రి ఒక తేదీని ఫిక్స్ చేశారు. రెండో తేదీన జరిగేటువంటి ఏపీ టూర్ కి మోడీ రాబోతున్నారు. అక్కడ ఆయన amaravati పనులు రీస్టార్ట్ చేసేందుకు సన్నాహాలు జరుగుతున్నట్టుగా చంద్రబాబు స్పష్టం చేశారు.
Right, thank you Harish.